నువ్వు Sukumar కూతురుగా సుకృతి ప్రజెంట్. ఇందాక టాపిక్ వచ్చింది కదా, రేపు సుకృతి ఫాదర్గా Sukumar అని ఎవరైనా అంటే ఏమంటావు?
ఇంపాసిబుల్. అందరూ అసలు నేను ఎప్పుడైనా బయటికి పోతే ఎవరు ఓ మీరు సుకృతి కదా, మీరు సుకృతి కదా అని ఎవరు ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు నా దగ్గరికి రాలేదు. కానీ నేను మా డాడీతో తిరిగితే అరే Sukumar, అరే Sukumar అని తిరుగుతారు. అందుకే I don't think it's going to be happening any time soon.
అంటే నీకు ఫర్దర్ అంటే చిన్నప్పుడు ఏదైనా డాడీ షూటింగ్ చేసినప్పుడు కానీ నేను కూడా యాక్ట్ చేస్తాను డాడీ, చిన్నప్పుడు తెలియక వయసు కదా, నేను కూడా యాక్ట్ చేయాలని అలా కోరిక ఎప్పుడైనా చిన్నప్పుడు నీకు కలిగిందా? అట్లా ఏదైనా సినిమా కూడా అడిగావా?
ఎస్, అడిగినాను నేను పుష్పకి అడిగినాను, పుష్ప 2కి కూడా అడిగినాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ, మా టీచర్స్, లైక్ ఎవ్రీ వన్, నాకు తెలిసిన వాళ్ళందరూ నేను పుష్పాలు యాక్ట్ చేస్తున్నావు, పుష్పాలు యాక్ట్ చేస్తున్నావు అంటే ఆహా చేస్తలేను, నాకు చేయబుద్ధి అవ్వలేదు, మళ్ళీ అందరూ నేను Sukumar పాపను కదా అందుకే అట్లా అందుకే పెట్టినారు అనుకుంటారు. కానీ that's not the actual case. First అడిగేటప్పుడు ఆడిషన్ చేయప్పుడు చూద్దామని అన్నారు.
అవునా? సరే, భవిష్యత్తు ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ప్రూవ్ చేసుకున్నావు, డాడీ ప్రశంసలు పొందావు, మొత్తం అందరూ చూసిన వాళ్ళందరూ హ్యాపీగా. పుష్ప-3లో చేస్తావా లేదా ఫర్దర్గా ఎప్పుడైనా డాడీ డైరెక్షన్లో సినిమా అవకాశం వస్తే?
చూద్దాం, చూద్దాం డెఫినెట్గా. నాకు ఆడిషన్ మంచిగా వెళ్తే చూద్దాం, పాస్ అయితే చూద్దాం.
Sukumar గారు ఆడిషన్ లేకుండా తీసుకుంటారు అప్పుడు మళ్ళీ ఆడిషన్ ఇవ్వాలా పుష్ప-3కి?
తబిదా మేడం,
పద్దాక పర్మిషన్ తీసుకుంటా.
తబిదా మేడం, నేను వెంకట్ ఎన్టీవీ మేడం.
హలో.
అంటే పెద్ద పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నటువంటి వాళ్ళే ఒక మెసేజ్ మూవీస్ తీస్తే జనాలు చూడనట్టు పరిస్థితి ఉంది ఇప్పుడు. సో ఈ సినిమాని ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒక నమ్మకం మీకు ఎలా ఉంది, ఏంటి సబ్జెక్ట్ పైన?
అంటే మేము ఆడియన్స్ అంటే అండి, నేను చిన్న పిల్లలు చూడాలని అనుకున్నాను. అంటే స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలకి అంటే మోర్ మెసేజింగ్‌గా ఉంది ఈ సినిమా. అంటే అబౌట్ ఫ్యామిలీ రిలేషన్‌షిప్స్, ఇంకా అంటే సారీ, అండ్ ఎలా మనము చెట్లను కాపాడుకోవాలన్నది చిన్నప్పటి నుంచే వాళ్ళ బ్రెయిన్‌లో ఆ ఫీడ్ ఉంటే బావుంటుందని వాళ్ళని మాత్రమే అనుకోని చేసిన సినిమా ఇది. యాహ్!
యాక్చువల్లీ Gandhi Thatha Chettu అంటే ఇది మనం బుక్లో చదువుకునే ఒక స్టోరీ లాంటిది ఉంది.
అవును.
కానీ ఇప్పుడు జనరేషన్ మొత్తం కూడా 5G generation, మొత్తం మొబైల్ ఏ చూసినా కూడా ఈ ఆన్లైన్ గేమ్స్ ఇలా ఉంటున్నట్టు జనరేషన్.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి కథ ఎంతవరకు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు?
అది మీ మీ చేతిలోనే ఉందండి. మీరే స్ప్రెడ్ చేయాలి ఈ థింగ్‌ని. సో that అంటే మీరు అందరూ పిల్లలు అవి అవి వదిలేసి కొంచెం ఇలాంటి సినిమాల్ని చూసి వాళ్ళు బయటికొచ్చేలాగా మీరే ఏదైనా స్ప్రెడ్ చేయాలి గొప్పగా.
పద్మ గారు.
సుకృత్, ఇప్పుడు సింగర్ అంటే ఇప్పుడు మంచి ఆర్టిస్ట్ వచ్చారు. నాకు తెలిసి డాడీ కంటే ఎక్కువ అవార్డ్స్ మొత్తం మీయే కనిపిస్తున్నాయి. అవి ఆ అవార్డ్స్ అన్నీ చూస్తుంటే డాడీ ఎలా ఫీల్ అవుతున్నారో నాకే తెలియదు, కానీ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ సినిమాకి ఇన్ని అవార్డ్స్ అంటే నిజంగా సుకుమార్ డాటర్ గ్రేట్ అని అనిపిస్తుంది నాకైతే. సో డాడీ ఒకవేళ డైరెక్షన్ ఆయన సినిమాలు చేయాలంటే ఎలాంటి క్యారెక్టర్ మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది?
ఇప్పుడు రియలిస్టిక్గా ఆన్సర్ చేయాలంటే డెఫినెట్గా నాకు సైడ్ క్యారెక్టర్ ఇస్తారు. రియలిస్టిక్ లైక్ నాకు ఏదైనా పర్వాలేదు, సైడ్ క్యారెక్టర్ ఇవ్వని, షాప్ కీపర్ ఇవ్వని, కింద రాయి కూడా ఇవ్వని, నేను ఏదైనా చేస్తా. మా డాడీ ఏదైనా చేస్తాను నేను. అవును.
<laughs> తబితా మేడం, సుక్కు గారు డైరెక్టర్, మీరు ప్రొడ్యూసర్ కదా.
యా,
సో నేను అలా కాదు సార్. సో ఆయన్ని డైరెక్టర్ పెట్టి మీరే ఓన్గా ప్రొడ్యూసర్గా సినిమా
ఆయన డైరెక్టర్గా నేను ప్రొడ్యూసర్గానండి? అమ్మో, చేస్తారా మా ఆయన?
<laughs> అంటే బడ్జెట్ ఎక్కువ అంటే బడ్జెట్.
అండి ఆయన ఈ జేబులోంచి తీసి ఈ జేబులో పెట్టినట్టు అప్పుడు.
పద్మ గారు, యా, హాయ్ అండి, మైసెల్ఫ్ హేమమాలిని here. So ఇందాక ట్రైలర్ చూసినంతలో నాకు బాగా బాగా నచ్చింది అంటే మీ సినిమాని ఎందుకు అంత ఆదరిస్తున్నారంటే ఇది ఒక రీజన్ అనుకుంటున్నా. ఒక చోట చెట్టును కొట్టేటప్పుడు హెయిర్ ట్రిమ్ చేసే సీన్ కట్ వేశారు మీరు ట్రైలర్లో. That was like amazing shot. అసలు మీ డైరెక్షన్ అన్నది ఏంటి అన్నది అందులో నాకు చాలా బాగా అర్థమైంది. So that is the reason maybe in awards అని చెప్పి నేను పర్సనల్గా అనుకున్నా. సో మీ థాట్ అయితే చాలా చాలా బాగుంది. How you started అని అంటే ఏది బాగా ఛాలెంజింగ్గా అనిపించింది అంటే what you will say?
Cinema తీసేటప్పుడు అంటే మేము ఒక చిన్న ఊర్లో షూట్ చేస్తున్నాము అండ్ సింక్ సౌండ్లో షూట్ చేస్తున్నాము. సో ఒక 200-300 మీటర్స్ వరకు సైలెన్స్ మెయింటైన్ చేయాల్సి వచ్చేది. పాపం అక్కడ ఇంట్లో వాళ్ళు పని చేసుకుంటున్న వాళ్ళని కూడా వెళ్ళి ఆపేవాళ్ళం మేము. సో చాలా ఇబ్బంది వేసేది ఆ ఊర్లో. మేము మార్నింగ్ 6 to evening 6 వాళ్ళ లైఫ్ ఆపేసేవాళ్ళం మేము. సో ఎక్కడ షూట్ చేసినా. So that was one challenging thing. పాపం నా ఏడీలు బాగా తిట్లు తిని తన్నులు తిని వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చేసి వాళ్ళ చేత ఒప్పించి. అండ్ we shot, మేము ఎక్కడ ఆ ఊర్లో వాళ్ళనే జూనియర్ ఆర్టిస్ట్గా, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా వాడాం. కొన్ని డైలాగ్ రోల్స్కి కూడా వాళ్ళనే వాడాము. సో వాళ్ళకి నేర్పించి వాళ్ళ చేత చేయించడం was a little challenging.
Super. And Sindhu గారు, సో మీ ఇద్దరు ధైర్యానికి మెచ్చుకోవాలి. 5,000 రూపాయలు ఉండగా స్టార్ట్ చేశారని అన్నారు. So how you get all this boost up and Sukumar గారి దగ్గర నుంచి మీరు నేర్చుకున్న విషయం ఏంటి? లైక్
ఓకే. Sukumar గారి దగ్గర నుంచి నేర్చుకున్న విషయం అయితే I think the dedication. అంటే నేను I think almost 3 years ఉన్నాను నేను సార్ టీంలో. అంటే the dedication అసలు ఆయన అప్పట్లో కుమారి 21F రాస్తున్నప్పుడు, like when the pre production was happening, ఆయన నాన్నకు ప్రేమతో కూడా రాస్తున్నారు. ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు కాదు. ఆయన ఆ నాన్నకు ప్రేమతో ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ డిస్కషన్ చేసి నైట్ అక్కడే పడుకునేవాళ్ళు. తబిత గారు అప్పుడు పండు చాలా చిన్నపిల్ల అనమాట, ఫస్ట్ టైం అప్పుడు like she was a baby. వాళ్ళు ఆఫీస్లో సార్ని కలవటానికి వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. సార్ అయితే అక్కడే ఉండేవాళ్ళు. I think that is one thing that I have learned, that dedication. So అప్పటి నుంచి ఏంటంటే మైండ్లో అలా పడిపోయింది, ఏ నిద్రలు ఇల్లు ఇవన్నీ మనకి ఏం లేవు, సినిమా అంటే ఇలానే ఉండాలి, మేము అలానే ఉంటాం actually.
Super. And Sukruthi, yeah, only one thing, like your dad is like, I think he's a maths teacher, right?
Tabitha ma'am.
You are good at in maths or not? అది మాకు తెలుసుకోవాలని అనుంది.
First, you very pretty.
Thank you. You too.
And second, no.
You are not good at maths.
I'm okay at it. Definitely not good.
Tabitha ma'am, the stars and anchor plus TV నుంచి.
హాయ్.
యా, నా క్వశ్చన్ ఏంటంటే లైక్ ఏ డాటర్కైనా ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకోవాలన్నప్పుడు కొంచెం మనం టెన్స్ అవుతాం, ఈ క్యారెక్టర్కి ఇంత చేస్తామని చెప్పేసి అనుకుంటాం. What you feel, మీరేం ఫీల్ అయ్యారు హెయిర్ కట్ చేయించుకుందామని?
అంటే హెయిర్ కట్ చేస్తారని చెప్పి తను ఒప్పుకున్న రోజు మాత్రం నేను సైగ చేస్తా ఉన్నాను, ఒప్పుకోవద్దు, జుట్టు వద్దు అంటే తను టీన్స్లో ఉంది కదా అని వద్దన్నాను. బట్ తను నన్ను చూస్తూనే తనకి ఎస్ అని చెప్పింది. సో నేను అనుకున్నాను ఓకే తను రెడీగా ఉంది కదా, ఓకేలే హెయిరే కదా పర్లేదు, తను కంఫర్ట్గా ఉంటే ఓకే అని అనుకున్నాను.
ఇది యాక్చువల్లీ తను ఒప్పుకుంది. యాక్చువల్ ఆ సీన్ షూట్ చేసేటప్పుడు చుట్టూ 200 మంది ఉన్నారు అండ్ అందరు చూస్తున్నారు. ఆ లైటింగ్ మారుస్తాము, కెమెరా యాంగిల్స్ ఆ సీన్ షూట్ చేయడానికి ఒక హాఫ్ డే పట్టింది. సో తనకి కొంచెం కొంచెం గుండు చేస్తున్నాము, ఆపుతున్నాము, అందరు చూస్తూ ఉన్నారు చుట్టూ. మేమిద్దరం ఏడ్ చేసాం తను ఎంబారెస్ అవుతుందేమో అని. తను బాగానే ఉంది యాక్చువల్లీ.
మీరు what you feel, మీరేం ఫీల్ అయ్యారు that day, ఆ రోజు షార్ట్ అయినప్పుడు?
హాయిగుండే.
Yeah. Hi.
Paddu గారు, hello ma'am, this is Chandu, anchor from Filmy Looks.
Hi hi.
So అంటే మీరు ఇందాక మాట్లాడుతూ చాలా మందిని ఆడిషన్ చేశాను, చాలా మందిని చూశాను, వాళ్ళు ఎవరు గుండు కొట్టించుకోవాలనగానే నో అన్నారు. ఒకవేళ సుకృతి గారు కూడా నో అని ఉంటే Gandhi Thatha Chettu ప్రాజెక్ట్ ఏమై ఉండేది మేబీ?
నాకు గుండు ముందు నుంచే it was a deal breaker. ఎందుకంటే మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది ఆ character intensity. No no.
Tabitha ma'am, so అంటే స్టోరీస్ వినేటప్పుడు కానీ లేకపోతే మామూలుగా మీరు ప్రొడ్యూస్ చేసే స్టోరీస్ వినేటప్పుడు సో Sukumar గారి ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉంటుందా? సో ఆయనలాగా ఆలోచించటం, సో ఆయనలాగా స్టోరీలో ఇన్వాల్వ్మెంట్ అవ్వటం ఇలా ఉంటుందా, లేకపోతే మీకంటే ఒక సపరేట్ స్టైల్?
నాది సపరేట్ అండి. ఎప్పుడు ఆయన నరేషన్లో నేను కూర్చొనే లేదు. ఆయన ఎలా వింటారో నాకు తెలీదు, ఆయన ఎలా జడ్జ్ చేస్తారో నాకు తెలీదు. సో నాది నేను నా వేలో నేను చూస్ చేస్తున్నాను యాక్చువల్లీ.
డైరెక్టర్ గారు.
చెప్పండి.
యాక్చువల్గా స్టోరీ నేరేషన్ కానీ దీన్ని ఎప్పుడు తనతో డిస్కస్ చేయలేదు, మాట్లాడను. ఒకటంటే సాంగ్స్ మాత్రం వినిపిస్తాను. తన సాంగ్స్ జడ్జ్మెంట్ చాలా బాగుంటుంది, ట్యూన్ మాత్రం వినిపిస్తాను. సో ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళ జర్నీ వేరు కంప్లీట్గా, నా జర్నీ వేరు. పద్దక్క సిందక్క చెప్పినట్టు నేను ఆఫీస్లోనే, వాళ్ళ ఇంట్లోనే. యాక్చువల్గా ఇన్సిడెంట్ ఎలా చెప్పాను, నాన్నకు ప్రేమతో కుమారుడు జరిగేటప్పుడు పండు చిన్నది. సో డాడీ ఒకసారి పడుకుంటారని చెప్పి కింద కింద పడుకుంటాను ఎప్పుడు. సో అక్కడ పడుకునేది. నేనేంటి నా కూతురు కింద పడుకుందని అర్ధరాత్రి వచ్చి దాన్ని మంచం మీద పడుకోబెట్టి నేను కింద పడుకునేవాడిని. సో it's like so వాళ్ళ జర్నీ వేరే కంప్లీట్గా. సో సినిమా సంబంధించి నా నుంచి ఏ నాలెడ్జ్ లేదు వాళ్ళు కంప్లీట్గా it's very very independent, ఏమని చెప్పారు, ఇండివిజువల్ అను independent knowledge. It's like
Tabitha గారు.
Yeah!
Yeah, hi అండి.
Hi. Hi. Hi.
This is Rani from Telugu 70 MM.
Hi.
First of all, women empowerment కనిపిస్తుంది ఫస్ట్ టైం స్టేజ్ మీద.
Thank you. Thank you.
Yes, Sukumar గారు ఇందాక మాట్లాడుతూ,
యా, నేను actually I wanted to say that ఎవరైతే ఆడవాళ్ళు కలిసి పని చేయలేరు అనుకుంటున్నారో,
this is the example. Yes, Sukumar గారు ఇందాక మాట్లాడుతూ పద్దు గారిని చాలా అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
సో యాజ్ ఏ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా అండ్ రైటర్గా సార్ రైటింగ్స్ కానీ డైరెక్షన్ కానీ ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ ఉంటారు. సో ఆయన వర్క్ని మీరు ఇంటి దగ్గర నుంచే చూసుంటారు. హోంవర్క్ కానీ, ఒక క్యారెక్టర్ కోసం కానీ, ఒక సినిమా కోసం కానీ చాలా గ్రౌండ్ వర్క్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో పద్దు గారిని కూడా మీరు అంటే ఈ ప్రాజెక్ట్ కోసం చూస్తూ వచ్చారు.
హ్మ్.
So any similarities in both of them?
Similarities అంటే Padma much better and easy. తను హ్యాపీగా కంఫర్టబుల్‌గా చేసేసుకుంటుంది direction. Coming to my husband, అది మనకు చూస్తున్నప్పుడు చాలా సింపుల్‌గా ఉంటుంది. కానీ తన రైటింగ్ నుంచి అది నాకు చాలా కాంప్లికేటెడ్‌గా అనిపిస్తది ఇంట్లో. అంటే ఆయన మూడ్ గానీ, ఆ అట్మాస్ఫియర్ గానీ ఇంట్లో పద్మతో హ్యాపీగా చిల్‌గా ఉండింది. పద్మ chill director.
నా ప్రొడ్యూసర్ చూడండి, డబ్బులే లేకుండా తిరుగుతుంది. ఆయన మీద ఎంత ప్రెషర్ ఉంది, ఆయన ఎన్ని కోట్ల సినిమా తీస్తున్నారు. మేమిద్దరం సేమ్గా ఎలా ఉంటాం.
Yeah, Sukumar sir, one question for you sir. Sir, as a proud
మన ఇద్దరం జర్నలిస్టులు కదా.
interaction between us as a proud ఫాదర్గా, సో మీ ఆ ప్రౌడ్నెస్ అనేది మీ కళ్ళలో కనిపిస్తుంది. సో మీ డాటర్ని స్క్రీన్ మీద ఫస్ట్ టైం చూసుకుంటూ, సో అండ్ అలాగే తబితా గారి ప్రొడక్షన్, సో తబితా గారు ప్రొడక్షన్ నచ్చిందా? సో డాటర్ యాక్టింగ్ నచ్చిందా?
డాడీ అదే కొంచెం అదే నిజంగా జాగ్రత్తగా చెప్పు, జాగ్రత్తగా చెప్పు. ఎందుకంటే if you choose mummy నేను నిన్ను కొడతా, నన్ను పిక్ చేస్తే మమ్మీ నిన్ను కొడుతుంది.
సో టోటల్గా కొట్టడం కామన్ లేదు, అదే లేదా అంటే నేను క్వశ్చన్ మర్చిపోయాను. అవునవును, డెఫినెట్గా ఇంటికి వెళ్ళి కొట్టినా కానీ నా కూతురు యాక్టింగ్ నచ్చింది.
Because డాడీకి తెలుసు నేను అట్లా కొట్టాను. నో.
రవిశంకర్ రవి గారు,
అవును.
జనరల్గా ఇలాంటి సినిమాలు అంటే మీరు వందల కోట్లు రీసెంట్గా చూసేశారు. సో ఏ సినిమాకైనా కమర్షియల్ సినిమాలు వేరు, అవార్డు సినిమాలు వేరు. అవార్డు సినిమాలని కమర్షియల్గా పోల్చాం, కమర్షియల్ సినిమా అవార్డుగా పోల్చాం. కానీ కొన్ని సినిమాలు మాత్రం అటు కమర్షియల్ ప్లస్ అవార్డు రెండు తెచ్చి పెడతాయి. ఈ సినిమా చూసినప్పుడు ఇందాక డిస్కషన్ 100 కోట్లు మినిమం చేస్తుందని అనుకున్నారు కదా, ఇంత Sukumar గారు 100 కోట్లు చేసినా చాలు అనుకున్నారు కదా. సో ఈ సినిమా చూసిన తర్వాత కమర్షియల్గా ఈ సినిమా ఎంత రీచ్ అవుతుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా మీరు ఏం చెప్తారు? కమర్షియల్ సక్సెస్ అనేది నిజంగా రేర్గా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సినిమా అవార్డులు రావడం వేరు, అప్లాజ్ వేరు, కమర్షియల్ సక్సెస్ వేరు. థియేటర్కి వెళ్ళడం అంటే చాలా రిస్క్. కానీ దాని గురించి మీరు నిర్మాతగా ఏం చెప్తారు?
అసలు మేము ఈ సినిమా లో పార్ట్ అయ్యి చేసిన దానికి ఇవాళ ఇచ్చిన సాటిస్ఫాక్షన్తో అసలు మేము అచీవ్డ్ అండి ఎవ్రీథింగ్. అంతేగాని దీని నెంబర్లు ఎంత చేస్తుంది అసలు అలాంటి కైండ్ ఆఫ్ సినిమా కాదండి ఇది. ఏంటంటే చాలామంది హార్ట్స్కి రీచ్ అవుద్ది, పర్ఫార్మెన్స్లు బాగున్నాయి అనిపిస్తుంది, డైరెక్షను, డైలాగులు మంచి ఇది చిన్న కమర్షియల్ ఫీల్తో మీకు ఒక మెసేజ్ ఉన్నట్టు అనిపిస్తుంది. అరే ఇలాంటి సినిమాలు చాలా మిస్ అయ్యాం కదా అనిపిస్తుంది. ఇవన్నీ ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న సినిమా ఇదండి. దీన్ని ఇవాళ మీరు దీని నెంబర్ ఎంత చేస్తుంది అంటే అసలు దీన్ని స్టేచర్ వాల్యూ తగ్గించినట్టుంది. This is almost like ఏంటంటే చాలా చాలా మంచి సినిమా చేసామని అందరికి సాటిస్ఫాక్షన్. అలాగే ఇప్పుడు ఆడియన్సెస్ టేస్ట్, ఇలాంటి సినిమా ఇంత టేస్ట్ఫుల్ సినిమాని వాళ్ళు కూడా చాలామంది చూసి ప్రమోట్ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దిల్ రాజు గారు తీసిన బలగం ఉంది, ఎంత అప్లాజ్ వచ్చింది, ఎలా చూశారు. మాది కూడా అంటే దానికి ఏం తక్కువైన సినిమా అని కానీ ఇది కానీ అసలు ఎప్పుడు ఎవరికి ఆ ఫీలింగ్ లేదు. చాలా మంచి సినిమా చేసాం. ఆడియన్స్ వచ్చి బాగా వచ్చి ఆదరిస్తారని మేము గట్టిగా నమ్ముతున్నామండి. కానీ ఈ సినిమా తీసినందుకు చాలా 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 హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అంటే తీయలేదు యాక్చువల్ సింధు గారు తీశారు, దీంట్లో పార్ట్ అవ్వటానికి అయినందుకు.
డైరెక్టర్ గారు.
అంటే కొన్ని వందల కోట్లు మామూలుగా సినిమా కలెక్ట్ చేసిన పుష్ప కొంతమందికి కామెంట్స్ వినపడ్డాయి, ఇండస్ట్రీ కూడా చెప్పారు అదేంటి దొంగ క్యారెక్టర్, చెట్లు నరకడం ఏంటి ఇట్లా ఇలా రకరకాలుగా వచ్చింది. అయితే ఈ సినిమా కూడా సేమ్ చెట్టు ఇందాక టాపిక్ వచ్చింది కాబట్టి సో వాళ్ళ చేత మెప్పు పొందే విధంగా ఈ సినిమా ఉంటుందని ఇందాక మీరు అన్నారు కదా, దాని గురించి.
డెఫినెట్గా అండి. ఇప్పుడు అది నేను ఇందాక చెప్పినట్టు big scale commercial pan India film, దానికి దాని సెటప్ ఉంది, క్యారెక్టరైజేషను XYZ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సినిమా వెల్ ప్యాక్డ్, అదిరిపోయింది.
ఇది దానికన్నా ముందర స్టార్ట్ అయింది సినిమా. కాకపోతే మేము అలాంటి సినిమాలు చేస్తాం, ఇలాంటి సినిమాలు సపోర్ట్ చేస్తాం, మాకు అన్నీ సమానమే. డెఫినెట్గా దీన్ని చూసినాక అందరూ చాలా చాలా బాగుందని అంటారనేది మా అందరి నమ్మకం అండి.
సో లాస్ట్ టూ క్వశ్చన్స్ ఉన్నాయి, అడగని వాళ్ళకి ఇద్దాం ఒక్కసారి ఆపర్చునిటీ.
డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్ డైరెక్టర్ గారు, ఇది ఈ డౌట్ చాలా నాళ్ళ నుంచి ఉందండి నాకు. సింక్ సౌండ్ చాలామంది ఆన్ లొకేషన్లో ఉండే సింక్ సౌండ్ చాలా ఇప్పటికి క్వైట్ ఎ ఫ్యూ ఫిలిమ్స్ వచ్చినాయి. బట్ ఎందుకు చేస్తారో నాకు తెలియదు కానీ మోర్ ఇప్పుడు వరకు చాలాసార్లు కొంచెం డిసప్పాయింటింగ్గానే అనిపించింది. ఒక్కొక్క చోట డైలాగ్స్ అర్థం కాకపోవడం అలాంటివి. ఎందుకు తీస్తారు అసలు సింక్ సౌండ్ అనేది, ఎందుకు ఆప్ట్ చేసుకుంటారు? అండ్ మీ సినిమాలో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుంది?
నాకు యాక్చువల్లీ నేను రాసే ప్రతి సినిమాకి నేను డబ్బింగ్లో కూర్చునేదాన్ని. అండ్ నాకు డబ్బింగ్ చాలా ఇష్టం. అంటే ఒక రీక్రియేట్ చేసే ఛాన్స్ దొరుకుతుంది అండ్ ఎవ్రీథింగ్. కానీ ఈ సినిమా అన్నప్పుడు సింక్ సౌండ్ ఎందుకు చేస్తారని నేను కూడా రీసెర్చ్ చేశాను. చూస్తే వాళ్ళు యాక్ట్ చేసేటప్పుడు ఒక ఎమోషన్, ఒక బ్రెత్ కానీ ఒక ఇంటెన్సిటీ కానీ అది రీక్రియేట్ చేయడం అందరు యాక్టర్స్కి అవ్వదు. సో డబ్బింగ్లో చాలామంది వాయిసెస్ రీప్లేస్ అవుతాయి అన్నీ అవుతాయి. అండ్ ఇక్కడ పిల్లలు వీళ్ళ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ న్యాచురల్లీ వీళ్ళు పర్ఫామ్ చేసేటప్పుడు ఆ ఎనర్జీతో చేస్తారు. అది మళ్ళీ రీక్రియేట్ చేయడం చాలా ప్రాబ్లం. బట్ ఈ సినిమా సింక్ సౌండ్ అయితే బాగా వచ్చింది. ఇప్పటివరకు నాకు చూసిన వాళ్ళు ఎవరు సింక్ సౌండ్ బాగాలేదని చెప్పలేదు. సో చూశాక మనం మళ్ళీ నేను మీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.
Tabitha ma'am, Tabitha ma'am,
All the best.
Yeah! చెప్పండి.
congrats ma'am.
Thank you so much.
First time చూస్తున్నా మ్యామ్, చాలా నిండుగా ఉంది అంతా మీ సినిమాకి.
Thank you.
మ్యామ్, ప్రతి మగవాడి సక్సెస్ వెనకాల ఒక మహిళ ఉంటుంది అంటారు కదా, Sukumar గారి సక్సెస్ వెనకాల మీ పాత్ర ఎంతవరకు ఉంది?
Thank you.
అండ్ ఆయనలో బాగా ఇన్స్పైర్ అయిన అంశాలు ఏమైనా ఉన్నాయా, మీరు బాగా ఇన్స్పైర్ అయ్యి ఆయనలో తీసుకోవాల్సినవి?
ఏమండి, ఈ క్వశ్చన్ ఆవిడని అడగకూడదు మీరు.
ఆ! ఆయన అడగాలి.
ఇది చాలా రాంగ్. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు చెప్తారు ఆవిడ ఎంత పెద్ద సపోర్టో సార్కి. అసలు మీ చుట్టూ ఇక్కడ ఆవిడ ఎంతమందికి తెలుసు వాళ్ళందరిని అడగండి, అందరు చెప్తారు ఈ క్వశ్చన్కి ఆన్సర్. మీరు ఆవిడని అడిగి చాలా రాంగ్ క్వశ్చన్ ఇది.